హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెదర్ రిపోర్ట్ ఒకసారి చూసినట్లయితే విదర్భ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తర బంగ్లాదేశ్ వరకు కూడా సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు అయితే కనుక ఇప్పుడు ద్రోణి అయితే కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఈ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ప్రభావంతో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒక పక్క ఏపీతో పాటు మరో పక్క తెలంగాణలో రెండు రెండు రాష్ట్రాల్లో కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇందులో భాగంగానే పలు జిల్లాలకు అలర్ట్ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే ఉత్తర మధ్య మహారాష్ట్ర దాని పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా ఏపీతో పాటు తెలంగాణలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏపీకి సంబంధించి చూసుకుంటే గత కొన్ని రోజుల క్రితం ఏపీలో వర్షాలు బీభత్సం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలు విజయవాడను ముంచెత్తాయి. భారీ వరదలు రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాయి. ఇక ఇప్పుడు రానున్న మూడు రోజుల పాటు మరొకసారి వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే చూస్తే నిన్నటి రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. కాకినాడ, కడప, పశ్చిమ గోదావరి ఇలా పలు జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో విజయవాడతో వీటితో పాటు విజయవాడలో కూడా భారీ వర్షం అయితే కురిసింది. ఇక రానున్న మూడు రోజుల పాటు ఏపీ అంతటా కూడా పలు చోట్ల అయితే కనుక కొన్ని ప్రాంతాలు ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఏదేమైనా ఏపీ అంతటా కూడా ఆల్మోస్ట్గా మూడు రోజుల పాటు ఈ ప్రభావం అయితే ఉంటుంది, ఈ యొక్క ఉపరితల ద్రోణి ప్రభావం అయితే ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక అలాగే తెలంగాణలో కూడా రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ ఈ జిల్లాలన్నింటిలో కూడా ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఉరుములతో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఆరు బయట పని చేసుకునే వారు అందరికీ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కింద అయితే ఉండవద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే పశువుల కాపరులు, వ్యవసాయం చేసుకునే రైతులు కానీ ఎవరైనా కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడేటట్టు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.